అడుగు ఆయన ఉన్నాడు, చెరువు ఆయన చెరువు ఆయన ఏ ఉన్నాడు, వాళ్ళు వాళ్ళు పిలుస్తా ఉండు. ఈ చెరువు కల్లా ఏ ఉన్నాడు ఆఫీసర్ ఉండు, వస్తాడు.
ఇప్పుడు కాదు, మళ్ళీ తీసుకుంటారు.
గంగమ్మ.
చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
ఉండు, కొన్ని షట్ ఉండు. ఓకే, స్టార్ట్ చేయి.
దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చారో తెలియటం లేదు. కానీ కట్ట నా పేరు కుమార్ అండి. మాది రాపూర్ మండలం నవాపేట గ్రామం, రాపూరు పెద్ద చెరువు అందు మేము ఉంటున్నాము. ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా చెరువు నిండింది. చెరువు నిండినప్పటికీ భయాందోళనగా ఉన్నారు. ఎక్కడ పెట్టినా వర్షాలు పడుతున్నాయి. చెరువు కట్ట ఏడకి దిగుతుందని నైట్ చాలా మంది గ్రామస్తులు అంతా వచ్చారు. వాళ్ళు ప్రాణాలు పిరికిట్లో పెట్టుకున్నారు. కొంతమంది మిద్దె మీదకి వెళ్ళారు. కొంతమంది రాత్రి రాత్రికి రాత్రి రాత్రికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ కట్ట అనేది మూడు కిలోమీటర్ల నుంచి పైప్ లైన్ తీసుకున్నారు. ఇది ఎవరు పర్మిషన్ ఇచ్చారో తెలియటం లేదు. గ్రామంలో చేయడం చాలా అక్రమము. వీటికి ఎటువంటి అధికారులు పర్మిషన్ ఇచ్చారో తెలియటం లేదు. కానీ చెరువు కట్ట తగ్గొట్టి దానికి కంప అడ్డం పెట్టారు. రాత్రి రాత్రికే చేయాల్సిన అవసరం దేనికి వచ్చింది? వాళ్ళకి పర్మిషన్ అనేది ఉంటే వాళ్ళు ప్రభుత్వ అధికారులు పెట్టుకొని చేయొచ్చు కదా, గ్రామస్తులు పిలవచ్చు కదా. వాళ్ళు చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ చెప్పినట్టు రామిరెడ్డిపల్లి గ్రామస్తులు వాళ్ళు మట్టెం వారి కుటుంబానికి సంబంధించి రవి, మిగతా వారు వాళ్ళు మధ్య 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 వాళ్ళు సంబంధించి ఒక ఐదారు మంది ఉన్నారు.
మట్టి వాళ్ళు కాదు, మధ్య మట్టి వాళ్ళు.
దీనికి సంబంధించి ఇక్కడ మధ్య రవి, మధ్య పెంచలయ్య వాళ్ళు ఇక్కడ అక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ నవాపేట నాయకులతో కొంతమందితో కలిసి, అదేవిధంగా ఇక్కడ ఒక నాలుగైదు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ Masjidpeta, Nawapeta, Siddhavaram, S T colony, Indira colony. ఈ చాలా ఇబ్బందుల పరిస్థితి. చెరువు కానీ కానీ దిగిందనుకో పొలాలు పోతాయి, పొలాలతో పాటు నిమ్మ చెట్లు పోతాయి, బర్రెలు పోతాయి.
రాపూర్ రజన వాడు కూడా మునిగిపోతుంది.
ఈ విధమైన మనుషులకు కూడా ఇబ్బంది, ఇల్లులు పోతాయి. ఇట్లన్నింటినీ చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇటువంటి వాటి మీద గట్టి చర్య తీసుకోవాలా, లేకుంటే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, నిరాహార దీక్ష కూడా దిగుతామని మనవి చేస్తున్నాం.
నేను మాట్లాడు కాంట్రాక్ట్ పని చేసేవాడు నేను పెరుగుకోగలమాట. ఎప్పుడు మాట్లాడినా నేను కాంట్రాక్ట్ పని చేసుకోండి పొద్దు నేను మాట్లాడితే మాట్లాడితే పది మందికి బాగుందని చెప్పి లేకుంటే ఎప్పుడు మాట్లాడతాను ఇలా కాదు నాయనా, నేను మాట్లాడుతున్నాను కానీ నేను మాట్లాడకూడదు. నేను కాంట్రాక్ట్ పని చేసుకుంటా బతుకుతాను నేను. అందుబట్టి నేను మీకు చెప్పకూడదు.
సార్ మీరు రాండి సార్, రండి.
గ్రామస్తులు మాకు అందరికి ఇబ్బంది, అన్ని సమస్య అందరూ తెలుసు.
దీనికి మీరు పర్మిషన్ ఇచ్చాక చెప్పుకోరు రండి. లక్ష్మక్క ఇట్లా నాకు ఒక్కడికే పట్టినట్టుంది.
ఇప్పుడు నైట్ నైట్ తొలగి వేసారు. ఇప్పుడు మా ఏఈకి డీకి రిపోర్ట్ చేస్తాను నేను. నైట్ నైట్ వేసారు సార్, మీరు వచ్చి చూసి దాని ఏదో పరిశీలించమని చెప్తాం అంతే కదా. మేము చెప్పదగింది, మేము వర్క్ కాడ ఉన్నాం కాబట్టి నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు చూసినాం కాబట్టి నేను ఫోన్ చేసి చెప్తాను. డి గారు వాళ్ళు వస్తారు, మాట్లాడతారు దీని గురించి ఏందో. అది విషయం.
రాము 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 ఆఫ్ చేస్తున్నా.
ఆడుతున్నారా? ఎవరు?
మాట్లాడావు కదా, వాళ్ళు మాట్లాడి మనకేనా? వాళ్ళు దగ్గరగా లేరా? ఇప్పుడు మన గ్రామానికి సంబంధించి నువ్వు మాట్లాడావు, వాళ్ళు ఊరికి దగ్గర ఉండే వాళ్ళు, పొలాలు ఉండే వాళ్ళు, వాళ్ళు మాట్లాడాలి కదా. నువ్వు మాట్లాడావు, పక్కన మేము నిలబడుకున్నాం, వాళ్ళు మాట్లాడాలి కదా.
మీరందరూ అట్ట అరుస్తారా? మీరు మాట్లాడారు మాట మాట్లాడారు. పోలీస్ జాబ్ చేస్తా అరుస్తాడేమో, ఇక్కడంతా ఎందుకు నేను పత్రికలకి ఎందుకు రావడం అని అరుస్తాడేమో. గూడూరులోనే జాబ్ చేస్తున్నాడు, అరుస్తాడేమో.
నాకంటే తెలియదు, నీ నీ క్లాస్మేట్ అయ్యాను.
ఏంటి?